tirupati కి మనందరం వెళ్తూనే ఉంటాం. కానీ అక్కడ స్వామివారి ఎడమ చేయి ఇలా వంకరగా ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? ఏ దేవుడి విగ్రహం చూసినా ఇలా అభయహస్తంతో ఉంటారు. కానీ ఒక్క వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేతులు ఇలా ఉంటాయి. ఇదేమీ శిల్పి చెక్కడంలో పొరపాటు కాదు. ఎందుకంటే Tirumala లో స్వామివారి విగ్రహం ఎవరూ చెక్కలేదు. అది స్వయంభూ. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి విగ్రహ రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ ఎడమ చేతిని కటి విలంబిత హస్త లేదా కటిహస్త అని అంటారు. సంస్కృతంలో కటి అంటే నడుము కింద నుండి తొడల మధ్యలో ఉన్న భాగాన్ని కటి అని అంటారు. ఈ ఎడమ చేయిని కటి స్థానాన్ని చూపిస్తుంది. కుడి చేతిని వరద హస్త అని అంటారు. మన జీవిత కాలంలో పుట్టినప్పటి నుండి మరణించేంత వరకు ఎవరికీ కష్టాలు తప్పవు. అది కోటీశ్వరుడైనా పేదవాడైనా. ఈ కుడి చేయిని చూపిస్తున్నట్లు ఎవరైనా వెంకటేశ్వర స్వామిని శరణు కోరితే ఎడమ చేయి చూపించినట్లుగా కటి స్థానాన్ని దాటి కష్టాల్ని రానివ్వరు ఆయన. మన గ్రాంధిక భాషలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామిని శరణు కోరిన వాళ్ళకి భవసాగరం అనే ఈ నీటిని కటి స్థానం దాటి రానివ్వకుండా చూస్తారు ఆ kalliyuga daivam. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe my channel. And కమెంట్స్లో ఓం నమో వెంకటేశాయ అని టైప్ చేయండి. Thanks for watching. Bye.